నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము వెలుగును సత్యమును జీవమును ఆధారము. వెలుగును సత్యమును జీవమును ఆధారము. నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా.
ఆత్మశక్తితో అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు ప్రభు నామమున శుభములు. దేవుని దయాసంకల్పం చొప్పున ఏర్పాటు చేయబడిన ప్రభుతో ప్రారంభం అను అనుదిన ధ్యాన కార్యక్రమం క్రీస్తునందలి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానించుచున్నాను. జుంటె తేనె ధారల కన్నా మధురమైన వాక్యము మన ప్రాణమును సేదతీరుస్తుంది, మన మార్గమును సరిచేయునది, నిత్యరాజ్యమునకు మనల్ని చేర్చునది దేవుని వాక్యము. అటువంటి జీవార్థమైనటువంటి వాక్య ధ్యానం ద్వారా మన దినమును ప్రారంభించుట ఆశీర్వాదకరం. ప్రభుతో ప్రారంభం, తద్వారా ప్రతిక్షణము ఆయన మనతో మన వెంట కాపరిగా పోషకుడిగా ఉండాలని కోరుకుంటూ ప్రార్థనతో ప్రారంభిద్దాం. ఆయన ఆశీస్సులు ఆశీర్వాదములు సదా మనకు తోడైయుండునుగాక.
సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా.
సిలువయందే ముక్తి బలము చూచితిరా, సిలువయందే ముక్తి బలము చూచితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, సిలువను వ్రాలి యేసు పలికిన పలుకులందు, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, విలువలేని ప్రేమామృతము గ్రోలితిరా, నీ సిలువే నా శరణాయనురా. సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, సిలువను జూచు కొలది శిల సమానమైన మనసు, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నలిగి కరిగి నీరగుచున్నదిరా, నీ సిలువే నా శరణాయనురా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సదవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తున్నాను. మరి ఈనాడు మరి దేశవ్యాప్తంగా టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ అనుభవాల మధ్య ఉపాధ్యాయులందరికీ మరి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. మరి తరాలు మారినా, యుగాలు మారినా, మరి మారని దేవుడు మనకు ఆ నైతికతను, జీవితాన్ని బోధించడానికి ఉపాధ్యాయులు మనకు అనుగ్రహించాడు. మరి ఒక్కొక్క ఉపాధ్యాయుడు వారున్న స్థలంలోనే వారుంటారు, కానీ అనేక మందిని పైకి ఎదిగింపచేస్తారు. ఆ ఉపాధ్యాయ వృత్తిలోనే, అది ఎలిమెంటరీ స్కూల్ కావచ్చు, హై స్కూల్ కావచ్చు, లేకపోతే కళాశాల కావచ్చు, వాళ్ళు ఉపాధ్యాయులుగానే ఉంటారు. కానీ వారి ద్వారా తరబీదు పొందిన అనేక మంది అనేక రీతిలుగా సైంటిస్టులు అవుతారు, డాక్టర్స్ అవుతారు, ఇంజనీర్స్ అవుతారు, మేధాసులు మేధావంతులు అవుతారు, రాజకీయ నాయకులు అవుతారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఎదిగింపచేస్తూ వారు అక్కడే ఉండి అనేక మందికి భవిష్యత్తునిచ్చే శ్రేష్టమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి. అటువంటి వారి వల్లనే మనము ఇలా ఉన్నాం. కాబట్టి వారిని బట్టి దేవునికి స్తుతులు చెల్లిస్తూ వారికి అందరికీ మనము మంచి ఆరోగ్యము, మంచి క్షేమము, మంచి అనగా వృద్ధాప్యంలో మంచి తోడు నీడ, ఆరోగ్యము వారికి కలగాలని కోరుకుంటూ దేవుని ప్రార్థిద్దాం. వారి ద్వారా మనము ఈ స్థితిలో ఉన్నామన్న వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, వారు సమీపంలో ఉంటే, సజీవంగా ఉంటే ఫోన్ చేసి పలకరించి యోగక్షేమాలు తెలుసుకుందాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ఈనాటి ఈ అవకాశాన్ని మీరు మాకు అనుగ్రహించారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ, ప్రత్యేకించి మరి మా గత నాయకులు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని జ్ఞాపకం చేసుకుంటూ వారి జన్మదినమును ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్న నేపథ్యంలో మమ్మను తరబీతునిచ్చి మంచి పౌరులుగా తీర్చిదిద్ది సమాజంలో ఈనాటి ఈ స్థితికి ప్రధాన పాత్ర పోషించినటువంటి మరి మా గురువులందరి బట్టి స్తుతులు చెల్లిస్తూ వారికి క్షేమాన్ని, పెద్ద వయసులో ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, ఆశీర్వాదాలు అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇరవై కీర్తనలోని మొదటి వచనంలోనే ఉన్నాం, కానీ రెండవ సెంటెన్స్, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక.
సో సాధారణంగా అబ్రహాము దేవుణ్ణి, ఇస్సాకు దేవుణ్ణి, యాకోబు దేవుణ్ణి అని చెబుతూ ఆ దేవుడు తను తాను పరిచయం చేసుకున్న అనుభవాలు కనబడుతుంటాయి. ఇక్కడ నిర్దిష్టంగా యాకోబు గురించి వ్రాయబడింది. యాకోబు దేవుడు, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక అనే మాట వాడబడింది. యాకోబు దగ్గరికి వెళ్ళకముందు ఒకసారి మన గురించి ఆలోచిద్దాం. మన పితరుల్లో చాలామంది ఇప్పుడు ఉన్నవారు కావచ్చు, లేకపోతే వారు మన నుంచి వేరు చేయబడ్డవారు కావచ్చు. వారిలో కొందరు మన జీవితాన్ని మరి క్రమపరచుకోవడానికి వారి ముద్ర వేస్తారు వారి ముద్ర వేస్తారు. కొన్ని కొన్నిసార్లు అచ్చం వీడి తాతలాగానే ఉన్నాడు అంటారు కదండి, వాడి తాతలాగానే ప్రవర్తిస్తున్నాడు అంటారు. సో మన పితరులు మనకి అనేక ఆస్తులు ఐశ్వర్యాలు ఇచ్చారో లేదో, ఎందుకో ఎందుకంటే ఆ పితరుల కాలంలో వారికి ఆస్తులు లేవండి. నాకు తెలిసినంతవరకు చాలామందికి, చాలా కుటుంబాలకు పితరుల కాలంలో పేదరికమే ఉండింది, పేదరికమే ఉండింది. మన తాతల కాలంలో పేదరికం చాలా ఇదిగా ఉండింది. వారు కష్టపడి మన తండ్రులను చదివించి ప్రయోజకులు చేశారు. వారు ఒక స్థాయిలో ఎదిగారు, ఆస్తులు అంతస్తులు ఇచ్చారు. ఈ మూడవ తరం నా లేకపోతే నాలుగవ తరం సమాజంలో చాలా ఉన్నతమైన స్థాయికి ఎదిగారు, ఆస్తులు ఐశ్వర్యాలు వచ్చాయి. కానీ మొదట ప్రభువును నమ్ముకున్నటువంటి ఆ తరము ఆ తరము పేదరికంలో ఉన్నప్పటికీ కూడా ప్రభువును విడిచిపెట్టలేదు, ప్రభువును విడిచిపెట్టలేదు. సో ఈనాడు మనం ఐశ్వర్యవంతులమై ఆ ప్రభువు పట్ల నిజంగా యథార్థవంతులుగా ఉన్నామా, నమ్మకంగా ఉన్నామా, విడిచిపెట్టని అనుభవాల మధ్య ఉన్నామా, ఒకసారి సెల్ఫ్ ఎవాల్యుయేషన్ చేసుకోవాలి. ఎందుకంటే వారిచ్చిన ఆస్తులు ఐశ్వర్యాలు ఉండవచ్చు, ఉండకపోవచ్చు, కానీ వారి ద్వారా అనుగ్రహించబడిన ఆ దేవుడు మాత్రం ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. సో వారు వెళ్తూ వెళ్తూ తాము అనుగ్రహించి తాము పొందిన అనేక దీవెనలలో దీవించిన దేవుణ్ణి కూడా మనకిచ్చి వెళ్ళారు. కానీ రక్షణ అనేది వారసత్వం కాదు. మన తండ్రిని బట్టి, మన తాతను బట్టి, మన ముత్తాతను బట్టి రక్షణ వారసత్వం కాదు. రక్షణ అనేది వ్యక్తిగతం. It's a personal relationship with God. దేవునితో నీకు నాకున్న వ్యక్తిగత సంబంధాన్ని బట్టి.
సో ఇక్కడ బైబిల్ గ్రంథంలో యాకోబు దేవుని నామం అనే మాట వాడటానికి గల కారణం ఏంటంటే, దేవుడు నో డౌట్ అబ్రహామును పిలిచాడు. Abraham was so faithful. ఆయన విశ్వాసాన్ని వ్యక్తపరిచాడు, విశ్వాసులకు తండ్రిగా ఉన్నాడు. అబ్రహామును బట్టి అబ్రహాము సంతతి ఏర్పరచబడిన జనాంగముగా, ఆ ఏర్పరచబడిన జనాంగానికి అబ్రహాము మూలపురుషుడయ్యాడు, పితరుడయ్యాడు, నో డౌట్. ఆ అబ్రహాము తర్వాత మనం ఆలోచిస్తే అబ్రహాములోంచి కేవలం ఇస్సాకు మాత్రమే కాదు, ఇస్మా కన్నా ముందు ఇస్మాయిల్ వచ్చాడు. ఇస్మాయిల్ తర్వాత ఇస్సాకు తర్వాత కెతురా ద్వారా మరికొంతమంది మిద్యానీలు వారందరూ వచ్చారు. సో అబ్రహాము వంశం అనగానే వీరందరూ వస్తారు. అలాగే అబ్రహాము కుమారుని ఒకవేళ వీరందరినీ తొలగించి ఇస్సాకును మాత్రమే తీసుకుంటే ఇస్సాకులోంచి ఏశావు వచ్చాడు, ఇస్సాకులోంచి ఏశావు వచ్చాడు. సో ఇస్సాకు వంశం అంటే ఇస్సాకు, యాకోబు, ఏశావులు ఇద్దరు వస్తారు. ఏశావు గురించి రాయబడ్డ మాట భ్రష్టుడు అనే మాట కొత్త నిబంధనలు కూడా రాయబడింది. కాబట్టి ఈ క్రమంలో ఈ క్రమంలో యాకోబు అనే మాట వాడటానికి రెండు ప్రధానమైన కారణాలు అంటే, యాకోబు సంతతిని ఇశ్రాయేలు జనాంగముగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఆ పన్నెండు మంది ఆఖరికి చెరకోబను కొనుపోబడిన యోసేపును కూడా విడిచిపెట్టకుండా యోసేపు బదులుగా యోసేపు కుమారులిద్దరినీ ఎఫ్రాయిము మనష్షేలను గోత్రకర్తలుగా దేవుడు నియమించాడు. సో యాకోబులోంచి ఇశ్రాయేలు జనాంగము, ఆ పేరు ఇశ్రాయేలు అనే పేరు కూడా యాకోబు నుంచి వచ్చింది. యాకోబు యొక్క పేరు ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. So the nation of Israel, the people of Israel comes not from J not from Abraham, not from Isaac. Because Abraham అనగానే ఇస్మాయిలీలు కూడా వస్తారు, మిద్యానీలు కూడా వస్తారు. ఇస్సాకు అనగానే ఏశావు ఎదోమీలు కూడా వస్తారు. కాబట్టి దేవుడు ఇక్కడ వాడిన పదమాలు యాకోబు అనగానే particularly, peculiarly, specifically the people of Israel, యూదా జాతి, ఆ భావన వస్తుంది, ఆ భావన వస్తుంది. అలాగే యాకోబు దేవుని నామము అనే ఈ మాట వెనుక మనకు తెలుసు, ఆదికాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో యాకోబు ఆ అన్నకు భయపడి తండ్రి దగ్గర నుంచి ఆ దీవెనలు పొంది పారిపోతున్నప్పుడు అతడు బేతేలు దగ్గర రాత్రిని తలగడగా చేసుకుని రాత్రి పడుకున్నప్పుడు ఒక దర్శనం వస్తుంది. ఆకాశానికి భూమికి మధ్య నిచ్చెన, నిచ్చెన పైభాగంలో తండ్రి అయిన దేవుడు, నిచ్చెన మీదుగా దేవదూతలు ఎక్కుతూ దిగుతూ వచ్చారు.
ఆ కల ఆనాడు యాకోబుకు అర్థం కాలేదు, కానీ ఆ కల యొక్క భావాన్ని కొత్త నిబంధనలో యేసుప్రభువారు యోహాను సువార్త మొదటి అధ్యాయం యాభై ఒకటో వచనం చెప్తాడు. దేవదూతలు మనిషి కుమారునికి పైగా ఎక్కుచూ దిగుచూ ఉండిరి అని. అనగా ఆ నిచ్చెన యేసుక్రీస్తు. ఆయన ద్వారా దేవదూతలు విశ్వాసులను పరదేశుకు తీసుకుని వెళ్తున్నారు. స్వాగతించే తండ్రి అక్కడున్నాడు. అందుకే ఆ మనిషి కుమారుడు అంటాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారానే తప్ప ఎవడనూ తండ్రి యొద్దకు రాడు. ఆ నిచ్చెన యేసే. సో యాకోబు అనే ఈ మా పదం వాడటానికి అనగా అక్కడ ఆ దర్శనంలో దేవుడు వాగ్దానం చేస్తాడు, యాకోబు నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను నీతో ఉంటానంటాడు. యాకోబు అడిగింది కాదు, దేవుడు చెప్పింది. నీ సంతానము తూర్పు దిక్కుకు, దక్షిణ దిక్కుకు, ఉత్తర దిక్కుకు, పడమర దిక్కుకు వ్యాపింపచేస్తాను. నీవెక్కడికి వెళ్ళినా నీ నీకు క్షేమం విస్తరింపచేస్తాను, నీ సంతానాన్ని అభివృద్ధి చేస్తాను. నువ్వు తిరిగి ఇక్కడికి వచ్చేంత వరకు నిన్ను విడిచిపెట్టను అంటాడు. తిరిగి ఇక్కడికి వచ్చేంత వరకు నిన్ను విడిచిపెట్టను అంటాడు దేవుడు. It was a promise from God and that promise was initiated by God. అప్పటి వరకు యాకోబుకు దేవుని గురించిన పరిపూర్ణమైన అవగాహన లేదు. ఆ దర్శనం తర్వాత అప్పటికి కూడా యాకోబు వెళ్ళి మామగారి దగ్గర సేవ చేస్తూ పశువులు కాసుకుంటూ ఉండిపోతాడు. తిరిగి వచ్చే సమయంలో మరలా యబ్బోకు రేవు దగ్గర ముప్పై రెండవ అధ్యాయంలో అందరినీ పంపివేసి తాను ఆ ఇరవై సంవత్సరాలు సంపాదించుకుని యా యావదాస్తును, భార్యలను, బిడ్డలను, పనివారిని మొత్తం వదిలేసి ఒంటరిగా నిలిచి నీవు నన్ను దీవిస్తేనే తప్ప నిన్ను పోనీయనంటాడు. యాకోబు మర్చిపోయిన విస్మరించిన విషయం ఏంటంటే ట్వంటీ ఎయిత్ చాప్టర్లోనే ఆ ఆ పద్దనరాము వెళ్ళే సమయంలోనే, అక్కడికి వెళ్ళకముందే, హారానికి వెళ్ళకముందే దేవుడు దీవించి పంపాడు. తిరిగి వస్తూ నీవు నన్ను దీవిస్తేనే తప్ప నేను నిన్ను పోనీయనంటాడు. పెనుగులాడతాడు. ఆ పెనుగులాట యాకోబును యాకోబును సిద్ధపరిచింది, స్థిరపరిచింది, దేవునికి సమర్పించబడింది. అందుకే నీవు నన్ను దీవిస్తేనే తప్ప నేను నిన్ను పోనీయనంటూ పెనుగులాడితే అక్కడ యాకోబు పేరు మార్చబడుతుంది ఇశ్రాయేలుగా. సో కాబట్టి యాకోబు దేవుడు అనే ఆ భావన వెనుక దేవునితో పెనుగులాడి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని స్వాస్థ్యంగా చేసుకున్న ఆ పట్టుదల కలిగిన వ్యక్తి, దేవునితో పెనుగులాడి దేవుని ప్రసన్నం చేసుకున్న, దేవుని ప్రసన్నం చేసుకున్నట్టు, దేవుని హృదయాన్ని గెలిచిన, దేవుని మనస్సును గెలిచిన అనుభవం. ఆ యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరిస్తుంది అంట.
సో ఆపత్కాలం అనే మాట మొదటి లెస్టెన్స్లో పడుతూ ఎవరు నిన్ను కాపాడుతారో ఆపత్కాలం అంటే యాకోబు దేవుని నామము. యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, ఉద్ధరించును, లేకపోతే కాపాడు కాపాడును. ఇంగ్లీష్లో డిఫెండ్ the అని ఉంది. The name of Jacob will defend thee, will protect thee. So నీ క్షేమానికి కారణం యాకోబు యొక్క దేవుడు. చాలా స్పష్టమైన భావన. సో అటువంటి పెనుగులాటల మధ్య మన పితరులు దేవుణ్ణి మనకిచ్చారండి. సో వారు మొదట ప్రభువు నమ్ముకున్నప్పుడు it was not accidental. వారి స్థితి, వారి గతి, వారి పరిస్థితి అవన్నిట్లోంచి విడిచిపెట్టి సామాజిక వెలివేతలోంచి బయటకు వచ్చి, for them it was a challenge to accept Jesus as their personal God. For them Jesus is a foreign foreign God. కొత్త దేవుడు ఆయన, పరిచయం లేని దేవుడు. ఆ దేవుని గురించి ఎరుక లేదు, ఆ దేవుని గ్రంథాలు చదివే ఆ జ్ఞానం లేదు వారికి. So when God was introduced to them, to our ancestors for the first time, they trusted and they followed. So ఆ మొదటి విశ్వాసం ఉంది సరే, ఆ మొదటి తరపు విశ్వాసం క్రమక్రమేణా క్రమక్రమేణా నేటి కాలానికి, రాబోయే కాలానికి క్రమక్రమంగా క్షీణించిపోతుంది. ఇది కేవలం భారతదేశ పరిస్థితి మాత్రమే కాదండి, ప్రపంచవ్యాప్తంగా విశ్వాస క్షీణత కనబడుతుంది, విశ్వాస భ్రష్టత్వం కూడా కనబడుతుంది. ప్యారిస్లో జరిగిన అనుభవం మనం మర్చిపోలేం. అటువంటి అనుభవాలు చాలా కోకొల్లలు అమెరికాలో జరుగుతున్నాయి, ఇంగ్లాండ్లో జరుగుతున్నాయి, కొన్ని మాత్రం వెలుగులోకి వస్తున్నాయి. యాకోబు యొక్క దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. సో మన విషయంలో కూడా మొదట మన కుటుంబంలో ఎవరు ప్రభువును అంగీకరించారో వారి దేవుని నామము, వారి విశ్వాసము, వారి నిరీక్షణ, వారి ప్రార్థనలు వారి ప్రార్థనలు మనకు కాపలాగా ఉన్నాయండి. ఎన్ని పొరపాట్లు చేసినా, ఎన్నిసార్లు విస్మరించినా, తృణీకరించినా, తిరస్కరించినా దేవుడు మనల్ని క్షమించడానికి లేకపోతే కాపాడటానికి, ఆపత్కాలంలో సమయంలో మనల్ని ఆదుకోవటానికి గల కారణం ఏంటంటే He has given a word and a promise to our ancestors. యూదారాజుల చరిత్ర మనం గమనిస్తే దావీదుకి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి అంటాడు, నా సేవకుడైన దావీదుకి ఇచ్చిన మాటను బట్టి అతడు ఎన్ని ఆ రాజులు ఆయా రాజుల కాలంలో ఎంతటి వికెడ్ క్రియలు చేసినప్పటికీ కూడా, because he has given a word to David, his children, his children, his children were spared in spite of their wickedness. So also, because he has given a word to our ancestors, their children, their children and their children, we are being spared in spite of our own wickedness. ఎంతకాలం అండి, ఎంతకాలం ఆయన పరీక్షిస్తాం?
ఒకసారి ఆలోచించుకోవాలి. యాకోబు దేవుని యొక్క నామము, దేవునితో పెనుగులాడి దేవుని యొక్క కృపను, లేకపోతే దేవుని యొక్క ఆశీర్వాదాన్ని, దేవుని యొక్క ప్రసన్నతను, దేవుని యొక్క క్షమాపణను గెలుచుకున్న వ్యక్తి యాకోబు. ఆ యాకోబు యొక్క దేవుని నామము, యాకోబు సంతతి, ఆ సంతతిలోంచి వచ్చిన దావీదు అంటున్నాడు, ఆ యాకోబు ఆ యాకోబు నామము, దేవుని నామం మన జీవితంలో మన పితరుల యొక్క ప్రార్థన అనుభవాలు, భక్తి శ్రద్ధలు మనకు కాపలాగా ఉన్నాయి. వారిని బట్టి మనము ప్రేమించబడుతున్నాము, దీవించబడుతున్నాము, క్షమించబడుతున్నాము. ఆ వాస్తవాన్ని గమనించి మార్పు చెందుదాం, మారు మనసు పొందుదాం. ప్రార్థన చేద్దాం. కృపగల దేవాదయల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి నీ వాక్యము చేత మమ్మల్ని హెచ్చరికలు చేస్తూ, ప్రోత్సహిస్తూ, బలపరుస్తున్నారు, స్థిరపరుస్తున్నారు. ప్రభా, స్తుతులు చెల్లిస్తూ గమనించి గ్రహించి నిన్ను తిరిగి హత్తుకొని నీలో జీవించుటకు మీ కృప అనుగ్రహించమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైండును గాక. ఆమెన్. God bless you. దేవుడి ముందు దీవించును గాక.